మీనా ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపించిన ఫోటోలు అమ్మా ఇవి ఇందులో మంచి మంచి బ్యాంక్ సంబంధాలు ఉన్నాయి ఈ ఫోటోలు వెనక బ్రీఫ్గా వాళ్ళ బయోడేటా కూడా రాసి ఉంది చూడండి అవునవును చాలా మంది అర్బన్ బ్యాంక్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు కాకపోతే వాంటెడ్ పర్సన్స్ లో ఉన్నారు జాగ్రత్త ఎరా తమ్ముడనయ్య నువ్వేనా హెల్ప్ చేసి పెట్టరా అమ్మో వీడు వాంటెడ్ పర్సనే చార్మినార్ బ్యాంక్ ప్రూడెన్షియల్ బ్యాంక్ ఆహా ఎంత డీసెంట్గా ఉన్నావు బాబు కృషి బ్యాంక్ మీనా ఈడదిరిపోయాడే కాకపోతే సిటీఐ బ్యాంక్ కొట్టాడా స్థలమే ఏంటే అలా ఉన్నావు ఇష్టం లేదా కొంప తీసి నాకు తెలియకుండా ఏమైనా ట్రాక్ రన్ చేసావా వెడ్డింగ్ కార్డులు కూడా పంచిపెట్టేస్తున్నా మన ఉదయ కాడు నీకొకదానికి పంపేడేంటి పర్సనల్ లెటర్ దాన్ని కూడా చదవచ్చు పర్వాలేదు ఐ లవ్ యూ ఐ లవ్ యు మీనాక్షి ఆ రోజు ఫైనల్ ఎగ్జామ్ అయిపోయాక నీతో చెప్పాలనుకున్న మాట ఇదే శుభలేఖతో పాటు ఏంటి ప్రేమలేఖ అనుకుంటున్నావా కన్నవాళ్ళ దగ్గర ధైర్యం చేయలేకపోయినా మనసు పడ్డ నీ దగ్గర కూడా ధైర్యం చేయలేకపోతే నేను కోల్పోయేది జీవితంలో మళ్ళీ ఎప్పుడూ సంపాదించుకోలేను అందుకే చెప్తున్నాను నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది నువ్వంటే నాకు ఎంత ఇష్టమో ఇంతకంటే నేను చెప్పలేను నేనంటే నీకు కూడా ఇంతే ఇష్టం ఉంటే వెంటనే బయలుదేరొచ్చే లేదా నన్ను రమ్మన్నా వచ్చేస్తాను ముందే ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం ఈ పెద్దలు మనల్ని అర్థం చేసుకోలేరు అంతెందుకు నీతో ఒక ఫ్రెండ్లో మూవ్ అయ్యే నీ తమ్ముడు మాత్రం ఒప్పుకుంటాడా తన దూకుడు అందరికీ తెలిసిందేగా అందుకే ఇలా చేయాలనుకోవడం తప్పనిపించినా వేరే లేదు నువ్వు బయలుదేరాలనుకుంటే ఈ ఉత్తరంతో పాటు రిజర్వ్ ట్రైన్ టికెట్స్ కూడా ఉన్నాయి ఏ విషయము ఈ కింది నెంబర్లో వెంటనే తెలియచేయ్ నీకోసం ఎదురు చూస్తూ ఉదయ్ చేయమంటావు మరేం చెయ్యమంటావు నువ్వే చెప్పు చెప్పు సరే చెప్తున్నాను ఉదయ్ అంటే నాకు కూడా ఇష్టమే ఎవరూ ముక్కు మొహం తెలియని ఈ సో కాల్డ్ వైట్ కాలర్ ఆఫీసర్స్ కంటే నాలుగేళ్లుగా తెలిసిన క్లాస్మేట్ బెటర్ కదా పైగా నాకు తెలిసి అతని నాలుగేళ్లుగా నాతోనే కాదు ఏ అమ్మాయితోనూ మిస్బిహేవ్ చేయలేదు అంతకు మించిన క్వాలిటీ అంటే ఈ ప్రేమ దోమ అంటూ కబుర్లు చెప్పడం కాకుండా ఏకంగా పెళ్ళే చేసుకుంటానంటావు అన్నిటికంటే నాకు కూడా అతనంటే చాలా ఇష్టం ఓహో అంతవరకు వెళ్ళిపోయావా ఇంకా వెళ్ళలేదు కానీ ఎంత దాకైనా వెళ్ళాలనిపిస్తుంది సరే నా కొద్దిలే నేను చూసుకుంటాను ఏంటి చూసుకునేది అసలే నీకు దూకుడు ఎక్కువ అన్నీ ఎక్కువే దేవుడు మధురై ఆ పూర్ణక్రమం ఏర్పాట్లన్నీ చేసేవా చేశానయ్యా రావుకాల వచ్చేలాగా అమ్మవారి దర్శనానికి పోవాలా త్వరగా శిఖరం నారాయణ మా అబ్బాయి ఉదయ్ పెళ్లి అమ్మవారి పాదాల దగ్గర అయ్యా ఇది అబ్బాయి పెళ్లి అమ్మవారికి సమర్పిద్దాం అనుకున్న బట్టలు నగలు ఇది అమ్మ ఒక పూట ఒకటి అలంకరబడి అయ్యా ఇలా అమ్మవారికి నగలు పొలము వస్త్రాలు మీరు ప్రతి విశేషానికి ఏదో ఒకటి సమర్పించుకుంటూనే ఉన్నారు అయ్యో ఇందులో మాదేముందయ్యవాళ్ళు అమ్మ మాకిచ్చింది తాను అమ్మకే తిరిగిస్తున్నావంతే ఒకప్పుడు ఈ ఆలయాన్ని కట్టించిన దాతల్లో తెలుగువారైన తిరుమల నాయకులు మీద అనుగ్రహమే అమ్మ మీ బోటి వారి మీద పట్టే గోవిందరాజుల నాయుడు లాంటి గొప్పటి సంబంధం అది అమ్మవారికి అర్థం చేసిన కుంకుమ కదా ఆది దంపతులు ఎలా ఉంటారో తెలియని వారికి ఇలా ఉంటారు అని చెప్పటానికే మీ ఇద్దరు పుట్టారమ్మా ఆడాడా వాంగ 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 దండాలండి నమస్కారం ఏంటి పెళ్లి పనులు ఎట్టా జరుగుతున్నాయో చూడడానికి వచ్చారా కళ్యాణం వాయిదా వేయమని అడుగుదామని వచ్చినాను అదేంటన్నయ్య గారు అమ్మాయికి ఏదైనా అడ్డం అభే అది కాదమ్మా ఆ కొత్తగా వచ్చిన కమిషనర్ ఆడు ఆ నా మీద ఎంక్రోచ్మెంట్ కేసు పెట్టినాడు పెళ్లి రోజునే అరెస్ట్ చేసి పరువు తీయాలని చూస్తున్నాడు నేను దా మాట్లాడేదా వాడెవర మాట వినే టైపు కాదంటనే అందుకే ఢిల్లీ లెవెల్లో ట్రై చేస్తుండా ఇది కుల్ల పెళ్లిలో ఏదో జరిగితే నమ్మ పరువేం గాను ఈ గొడవ అయ్యాక పెట్టుకుంటే మంచిదేమోనని అన్నయ్య గారు మీరు కొంచెం నెమ్మదిగా ఉండండి బాలా నువ్వు ఆ కమిషనర్కి ఫోన్ చేసేవ్ పెళ్లికి ఆంధ్ర సీఎం తమిళనాడు సీఎం అంతా వస్తూ ఉంటారు అందుకనే సెక్యూరిటీ విషయం మాట్లాడదానికా పిలిచిన అగో ఆ జాగాలోనేదా భోజనాలు అక్కడ రిసెప్షన్ బంతి కెట్టలేదన్నా వెయ్యి మంది దాకా తింటారు అనుకోండి మే అవును మంది కోయంబత్తూర్ అంట కదా నాయుళ్ళు అంట కదా మగ బిడ్డకే మీ ఇంటా అయితే ఉండము మీకు రెండు ఆడకూతులు అంటనే నిజాయితీగా ఉంటారంట కట్నం ఎట్టేస్తా ఉండరు కట్నం తీసుకోవాలని కుర్రాళ్ళు ఉన్నారు కదా అలాంటి వాళ్ళకి ఇచ్చిచ్చేస్తాను కలియుగంలో మీ లెక్క మనుషులు చాలా తక్కువనే అవును మీ అయ్యా తాత సంపాదించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా నేను కష్టపడి సంపాదించిన ఐపీఎస్ సర్టిఫికెట్ అదివే పెరి ఆస్తి అయ్యా వణకం ఆ వాంగ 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 మన్నికిను లేట్ అయిందేమో అదల్లా ఉండొల్ల జస్ట్ 10 నిమిషం సాపడింగ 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 కన్ను కైరుసి సూపర్ గా ఉంటుంది ఏం లేదు ఫోన్ లో మా వీ ఎంకడ తగలనాడు అదానమ గోవిందరాజ్ ఎక్స్క్యూజ్ మీ సర్ ఆయన గురించి మాట్లాడడానికి మీరు నన్ను పిలిస్తే భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతాను అంత కోపం ఉంది కమిషనర్ గారు అరెస్ట్ చేద్దరు కానీ ముందు భోజనం చేయండి సాపడ ముందు ఎందుకు కూడా అదే ఏం లేదు ఇదే అరెస్టు పెళ్ళే దాకా ఆపితే బాగుంటుందేమో పెరియ మనిషి సార్ అవరు తమిళనాటిలో పెరియ మనిషి అనర్లా కానీ పెద్ద మనిషిగా చేతి వచ్చే సొత్తు వాటి వెనకున్న అక్రమాలు సాక్ష్యాధారతో నా దగ్గర ఉన్నాయి త్వరలో ఇంకా చాలా మంది పెద్ద మనుషులు బయటపడిపోతున్నారు ఐరమిన్ రుకా ఒక నిమిషం ఇదా ఇంగేరికే ఏందండి మీరు అన్నానికి పిలిచి అరెస్ట్ గురించి మాట్లాడుతూ ఉండారు దా అన్నయ్యతో మాట్లాడినా రెండు కూతుళ్ళకు పైసా కట్నం లేకుండా పెళ్లి చేస్తాడంట ఒక్కొక్క మనిషి గుణం ఒక్కొక్క తీరునుంటది రండి అక్కడ చేతులు కడుకుతురు కానీ ఇది ఇక్కడే ఉంచండి

కండ్లంటే నాకు ఇష్టం నాకేది నచ్చదో నీ కండ్లకు నచ్చదు నీ చేతులు నాకు నచ్చుతాయి నాకు ఇష్టం ఉండదో వాడిని చేతులు చంపుతాయి అర్థం చేసుకునే పెండ్లాన్ని దొరకడం అదృష్టం మర్డర్ చేసే పెండ్లా దొరకడం నల్ల అదృష్టం ఎంత ముద్దస్తున్నావే నల్ల పిల్ల ఏమొక్కున్నావే ఏం లేదేంటి నువ్వు నీ లెవర్ గురించి మొక్కునుంటావు అదేం కాదులేవే రే మీనాక్షి ఫోన్ ఏమన్నా చేసిందా లేదురా నువ్వు ఉత్తరంలో నా నంబర్ కరెక్ట్ గానే రాసావా కరెక్ట్ గానే రాశాను రా ఒకవేళ ట్రైన్ లో బయలుదేరిందంటావా స్టేషన్ కిట్ట కూడా మన వాళ్ళు రెడీ ఉన్నారు అసలు ఆ అమ్మాయి వస్తుందంటావా మగాడివి నువ్వే పేరెంట్స్ భయపరిచొస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా లేదురా నాకు నమ్మకం ఉందిరా మనలో మనకి టెన్షన్ ఎందుకురా ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా అమ్మో ఇంకేమైనా ఉందా వాళ్ళ తమ్ముడు కానీ ఫోన్ ఇస్తాడనుకో మన పని ఏరా పెళ్ళికొడక మన ఇద్దరం కలిసి ఎన్నేళ్ళు చదువుకున్నావురా ఈ నాలుగేళ్ళు నువ్వు మీనాక్షికే కాదు నాకు కూడా క్లాస్మేట్వేగా ఈ నాలుగేళ్ళు మనందరం కలిసేగా తిరిగాం నేను నీ ఫ్రెండేగా ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా మీనాక్షిని లేచి నాయనా కొంచెం వచ్చిపోరాదు మీ పంపిండు నీకు పెళ్లి బహుమానమంటా అదే పిల్లని చూడాలే నేనంతా బంగారమే నువ్వు తాత్రికి కూడా జాగలేదు నీ స్నేహితుడల్లో ఉన్నాడే గెస్ట్ పంపమని రాదే ఒక పక్కన పెళ్ళికి సిద్ధపడుతూ అవతల మా సిస్టర్ లేచి వచ్చేమంటావరా మనకు వచ్చి పక్కకెళ్ళి మాట్లాడుకుందాం ఈ చాటు మాట వ్యవహారాలు వద్దనేది నిజాయితీ గల్లాడవైతే ధైర్యంగా చెప్పు ఏంటి నీ ఉద్దేశం యారు యారు ఎన్నా ఏం చెప్తున్నావు ఎవరు నువ్వు నమస్కారం అండి వాణక్కం నేను హైదరాబాద్ నుంచి వచ్చాను మీ వాడు మా సిస్టర్ క్లాస్ ఉత్రు నువ్వు మా సిస్టర్ని ప్రేమించడం తప్పు కాదు లేచొచ్చే మంటమే తప్పు నువ్వు ఎంత చీప్గా సలహా ఇచ్చినా తను ఎప్పటికలా చేయదు మేమంటే అంత గౌరవం తనకి అలాగే తనన్నా తన అభిప్రాయం అన్న మాకు అంతే గౌరవం తను కూడా నేను ఇష్టపడుతుందనే మాటకి మేము ఎంత గౌరవం ఇస్తున్నామో నీ మాటకి మీ వాళ్ళు గౌరవిస్తే మా సిస్టర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు కొంచెం చాటు మాటు వ్యవహారాలు నాకు నచ్చవు మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది మనందరు పరువు ఇంకా కిందకి దిగజారకూడదని నేను ఇక్కడికి వచ్చాను లేకపోతే మీ వాడి మూలంగా ఎంత పెద్ద ఘనకార్యం జరిగేదో మీరు ఊహించగలరనుకుంటాను ఉదయ్ ఇందులో ఎటువంటి బలవంతం లేదు నీకు మా సిస్టర్ కావాలనుకుంటే ధైర్యంగా నీ అభిప్రాయం మీ వాళ్ళకి చెప్పు అలాగే మీ వాడి అభిప్రాయం మీకు నచ్చితేనే లేకపోతే లేదు మీ వాడి నిర్ణయం మంచి చేయడో తెలుసుకోవాలంటే మా గురించి కూడా మీకు కొంచెం తెలియటం మంచిది అమ్మా నానా ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవాల్సి వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి నా పేరు ఆనందరావు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో సెక్షన్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను ఈవిడ నా భార్య కమల అదే ఆఫీస్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది ఈ మధ్యనే సొంతంగా ఓ ఇల్లు కూడా కట్టుకున్నాం అది మా అమ్మాయికి ఇచ్చేయాలనుకుంటున్నాం అందులో తనకు వాటా వద్దన్నాడు మా అబ్బాయి కోర్స్ మీ దగ్గర పనిచేసే గుమస్తాతో పోల్చుకున్నా మేము సరిపోకపోవచ్చేమో కానీ నీతి నిజాయితీ విషయంలో మాత్రం అమ్మవారు మమ్మల్ని కుబేరినే చేసింది ఆ అమ్మ సన్నిధిలో నిలబడి చెప్తున్నాం మా పిల్ల బంగారం మీ బిడ్డ మీకెంత అపురూపమో మా బిడ్డ మాకంతే అంత సులభంగా మా పిల్లని మేము వదులుకోలేం అందుకే రండి అటు పక్కక మాట్లాడుకుందాం ఇంకేం మాట్లాడినా అంతా మా అబ్బాయి చాలా పద్ధతిగా మాట్లాడావు పెద్దోటిని చెప్తున్నా కొంచెం మాట్లాడదాం వెయ్యి కోట్లకు పైగా ఆస్తున్న సంబంధం ఇంకా మాదంటావా దేశమంతా పరపతి గల కుటుంబమయ పిల్లకాయలు ఆశపడుతున్నారని చెప్పి జరిపించడానికి ఇదేవని బొమ్మల నువ్వు ఊరుకు అండాడు ఇదిగో తమ్మి మీకు సరిదూగే సంబంధం చూసి నీ తోబుట్టుకు పెళ్లి చెయ్యి దుడ్డు సంగతి నాకు వదిలే కోర్ట్లైనా నేనుదా ఏర్పాటు చేస్తా ఈ ప్రపంచంలో ప్రేమను కొనటానికి ఇంకా కరెన్సీ పొట్టలేదు ప్రేమను పంచుకుని నిజాతికి బతకటానికి కోట్లు అక్కర్లేదు ఇదవారు నువ్వు ఉండి బలే బిడ్డ నిప్పులాంటోడని తెలుస్తా ఉండేది కదా ఎక్కడో తెలుగుదేశం వచ్చి ఈ తమిళనాడులో ఎందుకే సంబంధం మీ బిడ్డ మీ పక్కనే ఉంటే నెమ్మదిగా ఉంటుంది కదా మాటలతో విందు ఎమ్మెల్యే సార్ వందంగా వందటేదో ఓ కారసోలేదో వందట ఇదిగో తొమ్మిది నల్ల కేల నా సంగతి నీకు ఇంకా తెలియడం లేదు నచ్చా ఉంటే కాళ్ళు పట్టుకుంటాను లేకపోతే కాళ్ళు విరగగొట్టిస్తునో మా సిస్టర్ కూడా మీ వాడిని ఇష్టపడుతున్నాను ఒకే ఒక కారణం లేకపోతే మక్కలు ఇరగతీయటాలు నాకు కొత్త ఇంకా ఉదయ్ ప్రేమించేస్తేనే సరికాదు పెద్దలు నొప్పించే ధైర్యం ఉండాలి వీరికి వాటితో జీవితం పంచుకోవటం మాకే కాదు తనకి ఇష్టం లేదు ఎప్పుడో తెల్లవారితేనేగా పెళ్ళి ఈ లోగా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి మా అమ్మాయిని కూడా చూపించకుండా మిమ్మల్ని నిర్ణయం తీసుకోమంటాం కరెక్ట్ కాదు అదిగో ఆ మెట్లు దిగుతూ వస్తుందే ఆ అమ్మాయి మా సిస్టర్ నిలువెత్తు బంగారంతో తోగుపోవచ్చు కానీ నిల్వెళ్ళ బంగారం అవుతాను అమ్మవారి పేరే మీనాక్షి మధుర మధుర తర మీక్షి కంచి పట్టునా కామాక్షి